Andhra Pradesh TET paper 1A prepare అవుతున్న విద్యార్థులు సైకాలజీలో డ్రాఫ్ట్ కాపీ ఆధారంగా ప్రిపరేషన్ కొనసాగించమని చెప్తున్నాం. ఆ డ్రాఫ్ట్ కాపీ మొత్తం చదవండి. ఫస్ట్ టైం ప్రిపేర్ అవుతున్న వాళ్ళైనా సరే ఈ 40 డేస్లో డ్రాఫ్ట్ కాపీని కంప్లీట్ చేయాల్సిందే. దాని తర్వాత అదర్ బుక్స్ అనేవి చదువుకోవాలి. ముందు డ్రాఫ్ట్ కాపీకే ఇంపార్టెంట్ అంతే. మార్కెట్లో మెటీరియల్స్ అనేవి మీకు అనవసరం. డ్రాఫ్ట్ కాపీ ఆధారంగా మాత్రమే tet syllabus అయితే డిజైన్ చేశారు. కన్ఫామ్గా టాపిక్స్ వైజ్గా క్లియర్గా సబ్ టాపిక్స్ కూడా డ్రాఫ్ట్ కాపీ మాత్రమే ఇచ్చారనమాట. అది ఆల్రెడీ ఇంతకుముందు psychology చదివేసిన వాళ్ళైతే డ్రాఫ్ట్ కాపీతో పాటు మీ దగ్గర ఉన్న బుక్స్ కూడా కలిపి చదువుకోండి. లేదు ఫస్ట్ టైం ప్రిపేర్ అవుతున్న వాళ్ళు, ఇన్ సర్వీస్ టీచర్స్ అయినా, రెగ్యులర్గా టెట్ రాస్తున్న వాళ్ళైనా, ఫస్ట్ టైం రాస్తున్న వాళ్ళైతే డ్రాఫ్ట్ కాపీ చదవాలి. ఈ డ్రాఫ్ట్ కాపీలో ఉన్న టాపిక్స్ ఆధారంగా ఈ వీడియోస్ చేస్తున్నాం కాబట్టి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ వన్ వీడియో వస్తుంది. ఆ వన్ వీడియో మీరు వాచ్ చేసినట్లయితే కొంతవరకు మీకు అవగాహన వచ్చే అవకాశం ఉంటుంది. ఎగ్జామినేషన్లో బిట్స్ ఎలా వస్తాయో ప్రాక్టీస్ కావాలి అంటే ప్రాక్టీస్ బిట్స్ కోసం కానీ, ఆన్లైన్ ఎగ్జామ్స్ కానీ, పేపర్ 1A, paper 2A ఎవరైనా సరే ఆన్లైన్ ఎగ్జామ్స్ రాయాలనుకునేవారు ప్లే స్టోర్ నుంచి Srinidhi Excellence యాప్ డౌన్లోడ్ చేసుకోండి. యాప్ డౌన్లోడ్ చేసుకుని దాంట్లో రిజిస్టర్ అయినట్లయితే మీరు ఆన్లైన్ ఎగ్జామ్స్ అయితే ప్రాక్టీస్ చేసుకోవచ్చు. టెట్ ప్లస్ డిఎస్సికి సంబంధించి ఆన్లైన్ ఎగ్జామ్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. అలాగే కానిస్టేబుల్స్ ప్రిపేర్ అవుతున్న మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉన్నట్లయితే వారికి కూడా ఆన్లైన్ ఎగ్జామ్స్ ఉంటాయి కాబట్టి app name Srinidhi Excellence. Channel subscribe చేసుకోండి. 8:30కి మనం లైవ్లో కలుద్దాం. ఈ వీడియోలో మనం బాలలు శారీరక చలన వికాసాలకు సంబంధించిన ముఖ్యమైన అంశాలు చూద్దాం. సో ఇవన్నీ కూడా మనం చదివినవే ఉండొచ్చు మ్యాక్సిమం, కానీ దీంట్లో ఏముంది, టెక్స్ట్ బుక్లో ఏముందనేది కూడా తెలుసుకుంటే మనకి ఈజీగా డౌట్ లేకుండా ఉంటుందన్నమాట. ఫిజికల్ అండ్ మోటార్ డెవలప్మెంట్ అనేది శారీరక వికాసం, చలన వికాసం అనే దానికి సింపుల్గా మనం ముందు ఈ రెండింటికి మధ్య ఉన్న డిఫరెన్స్ తెలుసుకోవాలి. శారీరక వికాసం అంటే శారీరక అవయవాల పెరుగుదల, చేతులు, కాళ్ళు, బాహ్య అవయవాలు, అంతర్గత అవయవాలు, ఇలాంటి అవయవాలలో పెరుగుదల కనుక వచ్చినట్లయితే దానిని శారీరక వికాసం అంటారు. అక్కడ వరకే ఓకే, అది ఫిజికల్ డెవలప్మెంట్ అనేది. మరి మోటార్ డెవలప్మెంట్ అంటే ఏంటి? ఈ శారీరక వికాసం ఫలితంగా మన అవయవాల పెరుగుదల వస్తుంది. పెరిగిన అవయవాలు, మారిన అవయవాలు, మారుతున్న శరీర మార్పులతో మనం ఏదైతే పనులు చేయగలుగుతామో, అంటే ఇప్పుడు చేతులు పెరిగినాయి, ఆ చేతులతో ఏదైనా పని చేయగలుగుతున్నావు. కాళ్ళు పెరిగినాయి, కాళ్ళతో ఏదైనా పని చేయగలుగుతున్నావు. శారీరక అవయవాల సహాయంతో నువ్వు ఏదైనా పనులు చేస్తున్నప్పుడు అలాంటి పనులు మొత్తాన్ని కూడా మనం ఏమని చెప్పొచ్చు అంటే చలన వికాసం అనొచ్చు అనమాట. సో చలన వికాసానికి శారీరక వికాసానికి డిఫరెన్సెస్ అనేవి మెల్లగా అర్థమవుతుంది, ఒకసారి చూద్దాం. జీవన ప్రక్రియల వలనే, పెరుగుదల వలనే శరీరంలో సంభవించే పరిమాణాత్మక మార్పులను శారీరక పెరుగుదల అంటారు. సో పెరుగుదల జరుగుతున్న కొద్దీ మనం ఇయర్ బై ఇయర్ మన శరీరంలో అవయవాలలో వచ్చే మార్పుల్ని శారీరక పెరుగుదల అంటారు. వివిధ శారీరక భాగాలలో పెరుగుదలకు అనుగుణంగా సంభవించే వికాసాత్మక మార్పుల వలన చలన వికాసం ఏర్పడుతుంది. ఈ చేతులు, కాళ్ళు, బ్రెయిన్, లేకపోతే గుండె, ఊపిరితిత్తులు ఇలాంటి అవయవాల పెరుగుదల వలన మనలో వచ్చిన మార్పుల వలన వచ్చే వికాసాత్మక మార్పుల్ని మనం ఏమని చెప్పొచ్చు అంటే చలన వికాసం అని చెప్పొచ్చు. శారీరక వికాసం అంటే శరీరంలో జరిగే పెరుగుదల మాత్రమే కాదు, శరీరానికి సంబంధించిన నాడీ వ్యవస్థ, కండరాల వ్యవస్థ, అస్థికల వ్యవస్థ, అంతఃస్రావక గ్రంథుల వ్యవస్థ, వీటిలో ఉన్న అభివృద్ధి కూడా శారీరక అవయవాల పెరుగుదల కిందకే వస్తుంది. అంటే మన శరీరంలో అంతర్గత అవయవాలలో వస్తున్న డెవలప్మెంట్ మొత్తం కూడా శారీరక అవయవాల పెరుగుదల కిందకే వస్తుందన్నమాట. సక్రమమైన నాడీ వ్యవస్థ పెరగడం, నాడీ మండలం, జ్ఞానేంద్రియాలు వికసించడం వలన శరీర అంతరాలలో వివిధ భాగాలు అభివృద్ధి చెంది అవన్నిటి వలన గుణాత్మక మార్పులకి కారణమవుతుంది. ఎప్పుడైతే బ్రెయిన్ డెవలప్మెంట్ అనేది జరుగుతుందో, నాడీ వ్యవస్థ చక్కగా పనిచేయడం స్టార్ట్ అవుతుందో, దానివల్ల మనకి కొన్ని క్వాలిటీస్ చేంజెస్ అయితే జరుగుతూ ఉంటాయి అన్నమాట. నాడీ వ్యవస్థ పెరగడం అనేది బాలలలో ప్రజ్ఞతో పాటు మానసిక శక్తుల పెరుగుదలకి, వివేచనానికి, సృజనాత్మకతకి, భాష, ఆలోచన, స్మృతి వంటివి పెరగడంలో మనకి కారణమవుతుంది. ఈ నాడీ వ్యవస్థ డెవలప్మెంట్ అనేది అంత కీ రోల్ ప్లే చేస్తుంది అనమాట. సో నాడీ వ్యవస్థ పెరుగుదలలో ఏమైనా లోపాలు ఏర్పడితే ఇవన్నీ తగ్గిపోతాయి మనకి. వివేచన, సృజనాత్మకత, ఆలోచన, భాష, క్రియేటివిటీ, లేకపోతే మెమరీ, ఇవన్నీ కూడా తగ్గిపోతాయి. కాబట్టి నాడీ వ్యవస్థ పెరగడం అనేది చాలా అవసరం. ఈ శారీరక పెరుగుదల వలన ఈ రకమైన మార్పులన్నీ సంభవిస్తాయి అన్నమాట. అలాగే దీంతోపాటు కండర వ్యవస్థ, అస్థిపంజర వ్యవస్థ పెరిగి బాలలు చలనాత్మక కృత్యాలలో, హావభావ ప్రదర్శనలలో మార్పు సంభవిస్తుంది. సో ఈ నాడీ వ్యవస్థ పెరగడం వలన మన యొక్క కండరా వ్యవస్థ కూడా డెవలప్ చెందుతుంది, అస్థిపంజర వ్యవస్థ, ఎముకల వ్యవస్థ కూడా డెవలప్ చెందుతుంది. ఇవన్నీ సక్రమంగా జరిగినప్పుడు మనం శరీరాన్ని కదిల్చి చేసే పనులు, పరిగెత్తడం అవ్వచ్చు, గెంతడం అవ్వచ్చు, రాయడం అవ్వచ్చు, ఆడడం అవ్వచ్చు, లేకపోతే సైకిల్ తొక్కడం అవ్వచ్చు, మిషన్ కొట్టడం అవ్వచ్చు, ఈత కొట్టడం అవ్వచ్చు, ఇలాంటి నువ్వు చలనాత్మక కృత్యాలు అన్నమాట. ఈ కృత్యాలు చేయడంలో ఇవన్నీ కూడా పెరిగి సహాయపడుతూ ఉంటాయి. కాబట్టి వీటి సక్రమ పెరుగుదలే ఈ చలనాత్మక వికాసంలో ప్రధాన పాత్ర పోషిస్తుందనే విషయం మనందరికీ అర్థమవుతుంది. అలాగే మరికొన్ని అంశాలు గుర్తుపెట్టుకున్నప్పుడు అంతఃస్రావక గ్రంథుల వికాసాల వలన, అంటే బాడీలో అంతఃస్రావక గ్రంథులు ఉంటాయి. అంతఃస్రావక గ్రంథులని మనం వినాళ గ్రంథులు అంటారు. వినాళ గ్రంథుల నుంచి విడుదలయ్యే వాటిని ఏమంటారు? హార్మోన్స్ అంటారు. హార్మోన్స్ అనేవి సరిగా రిలీజ్ అవ్వడం వలన వాటి వలనే మన యొక్క ఎమోషన్స్ ప్రదర్శనలో మనకి నియంత్రణ వస్తుంది. అధివృక్క గ్రంథుల నుంచి ఎడ్రినలిన్ అనే హార్మోన్ విడుదలవుతుంది. ఆ ఎడ్రినలిన్ అనే హార్మోన్ సరిగా రిలీజ్ అయితేనే మనకి ఎమోషన్స్ కంట్రోలింగ్ అనేది ఉంటుంది. సామాజిక విషయాలలో, నైతిక విషయాలలో మార్పులు ఏర్పడతాయి. శారీరక వికాసం వ్యక్తి యొక్క చలనాత్మక రంగ వికాసంతో ముడిపడి ఉంటుంది. సో ఇక్కడ మనం గమనించవలసిన అంశాలు అవి. ఫిజికల్గా నీ అంతర్గత అవయవాలలో నాడీ వ్యవస్థ అవ్వచ్చు, అంతఃస్రావక గ్రంథి వ్యవస్థ, జీర్ణ వ్యవస్థ అవ్వచ్చు, శ్వాస వ్యవస్థ అవ్వచ్చు, లేకపోతే చేతులు, కాళ్ళు, మెదడు, వీటిలో వచ్చే పెరుగుదల వలన నీకు చలనాత్మక రంగ వికాసంలో అవి మార్పులు అనేవి సంభవిస్తాయి అన్నమాట. శారీరక వికాసం అంటే వ్యక్తి యొక్క అవస్థలు, వ్యక్తి యొక్క వ్యవస్థలు అన్నమాట. వివిధ అంగాల మధ్య సమన్వయంతో, శక్తి సామర్థ్యాలతో వేగంగా, ఖచ్చితంగా కాళ్ళు చేతులు ఉపయోగించడాన్ని మనం సూచిస్తుంది. బాలల యొక్క మానసిక సామాజిక అనుగుణ్యతకు చలనాత్మక శక్తులు చాలా ముఖ్యము. ఫిజికల్గా, మెంటల్గా మనం డెవలప్ అవ్వాలి అన్నప్పుడు మన యొక్క చలనాత్మక శక్తులు అనేవి, మనం చలనాత్మక శక్తులు అంటే వెంటనే రెస్పాండ్ అవ్వాలి బాడీ అనేది, అవి చాలా ముఖ్యమవుతుంది. బాలలలో చాలినంత చలనాత్మక వికాసం లేకపోతే ఆటలలో, పాటలలో పాల్గొనలేక సమవయస్కుల చేత తిరస్కరించబడి వారి సాంఘిక వికాసానికి, సామాజీకరణానికి, మానసిక ఆరోగ్యానికి ఆటంకం ఏర్పడే అవకాశం ఉంది. శారీరక పెరుగుదల వేగంగా జరుగుతుంది. నవజాత శిశువు వయసులో తల చాలా పెద్దగా ఉంటుంది. మొత్తం శరీరం పొడవులో తలే నాలుగో వంతు ఉంటుంది. నవజాత శిశువు వయసు అంటే ఎంత?
పుట్టినప్పటి నుంచి 2 వారాల వరకు, పుట్టినప్పటి నుంచి 2 వారాల వరకు ఉన్న వయసును నవజాత శిశువు వయసు అంటారు. ఈ పుట్టినప్పటి నుంచి 2 వారాల వరకు ఉన్న ఈ వయసులో శరీరం మొత్తం పొడవులో తలే కొంచెం 1/4 ఉంటుందన్నమాట. తల పరిమాణం 1/4 వంతు ఉంటుంది. తర్వాత క్రమంగా తల పరిమాణం అనేది బాడీతో పాటు మారుతూ ఉంటుంది. కాళ్ళు చేతులు సన్నగా ఉండి క్రమేణా అభివృద్ధి చెందుతాయి. కండరాలు అభివృద్ధి చెంది బాహ్య ప్రేరణ గ్రహించడానికి వీలుగా జ్ఞానేంద్రియ వికాసం కూడా మెల్లగా మొదలవుతుంది. క్రమంగా బోర్లా పడతారు. మెడ భాగంలో కండరాలు నియంత్రించడం వలన పాకడం స్టార్ట్ అవుతుంది. తనకు తనుగా కూర్చోగలుగుతాడు. ఏదైనా ఒక ఆధారాన్ని పట్టుకుని నిలబడుస్తాడు, నడవగలుగుతాడు, ఆధారంతో నడుస్తాడు, తప్పటడుగులు వేస్తాడు. ఇవన్నీ శైశవ దశలో పూర్తయ్యేటప్పటికి మనం గమనిస్తాం అన్నమాట. శారీరక పెరుగుదల మొదటి సంవత్సరంలో బరువు ఎత్తు కంటే వేగంగాను, రెండవ సంవత్సరంలో పెరుగుదల బరువులోని పెరుగుదల కంటే హెచ్చుగాను ఉంటుందని చెప్పి ఒకటి గుర్తుపెట్టుకోవాలి. ఫస్ట్ ఇయర్లో పెరుగుదల ఎలా ఉంటుందంటే ఎత్తు బాగా పెరుగుతాడా బరువు బాగా పెరుగుతాడంటే ఫస్ట్ ఇయర్లో బరువు బాగా పెరుగుతారు. ఫస్ట్ ఇయర్లో పిల్లలలో మొదటి ఒకటి సంవత్సరంలో పిల్లలలో బరువు పెరుగుదల అధికంగా ఉంటుంది. దేంతో కంపేర్ చేసినప్పుడు? ఎత్తుతో కంపేర్ చేసినప్పుడు. అదే రెండవ సంవత్సరంలో ఏముంటుందంటే మనం గమనించినప్పుడు ఎత్తు పెరుగుదల అనేది అధికంగా ఉంటుందని చెప్పట. ఇది ఒకసారి గుర్తుపెట్టుకోవాలి. ఎత్తు అనేది అధికంగా పెరుగుతూ ఉంటాడు రెండో సంవత్సరం వచ్చేటప్పటికి, అది చిన్న డిఫరెన్సెస్ ఉంటుంది. అలాగే 6 నుండి 8 నెలల మధ్య కాలంలో దంతాలు అనేవి ఏర్పడడం స్టార్ట్ అవుతుంది. పిల్లలకి మొదటి పన్ను ఏర్పడే వయసు ఎంత అని ఇది ఒకసారి టెట్లో ఎగ్జామ్లో బిట్ అడిగారు, డిఎస్సిలో కూడా అడిగారు. 6 నుంచి 8 నెలల వయసులో మొదటిసారిగా దంతాలు ఏర్పడతాయి. సంవత్సరం వచ్చేటప్పటికి 4 నుంచి 6 దంతాలు వస్తాయి. రెండో సంవత్సరం ఆఖరి నాటికి పైన 8 దంతాలు, కింద 8 దంతాలు, మొత్తం 16 దంతాలు అయితే ఏర్పడుతూ ఉంటాయి అన్నమాట. పుట్టినప్పుడు పిల్లవాడి యొక్క మెదడు బరువు వయోజన యొక్క మెదడు బరువులో 4వ వంతు నుండి సంవత్సరాంతానికి సగం బరువు వరకు పెరుగుతుంది. పుట్టినప్పుడైతే మన బ్రెయిన్ బరువు వయోజనుడు బరువులో, వయోజనుడి యొక్క మెదడు బరువు 1350 గ్రాములు ఉందనుకోండి, దాంట్లో పుట్టినప్పుడు మెదడు బరువు 4వ వంతు ఉంటుంది. అది గుర్తుపెట్టుకోవాలి. అలాగే ఒక 1 ఇయర్ వచ్చేటప్పటికి మెదడు బరువు సగానికి పెరిగిపోతుంది అనమాట. శైశవ దశలో సంభవించినంత మెదడులోని పెరుగుదల ఏ దశలోనూ సంభవించదు. ఎందుకంటే 1/4 నుంచి 1/2 వచ్చేసింది. అంటే 320 గ్రాములు ఉండవలసిన బ్రెయిన్ అనేది ఒక సంవత్సరం వచ్చేటప్పటికి 640 గ్రాములు అయిపోయింది. ఈ రేంజ్లో పెరుగుదల ఇంకెక్కడా ఉండదు కాబట్టి శైశవ దశలో సంభవించినంత మెదడులోని పెరుగుదల ఇంకా ఏ దశలోనూ కూడా సంభవించదు అనేది గుర్తుపెట్టుకోవాలి. జ్ఞానేంద్రియ వికాసం కూడా ఈ దశలోనే అధికంగా ఉంటుంది. కళ్ళు, ముక్కు, చెవులు, నాలుక, చర్మం ఇవన్నీ డెవలప్ చెందడం అనేది, వాటిల్లో ప్రేరణను గ్రహించే సామర్థ్యం డెవలప్ చెందడం అనేది కూడా అధికంగా ఉండే దశ ఏదంటే శైశవ దశలోనే ఉంటుందన్నమాట. ముందుగా చూపు, తర్వాత వినికిడి సంబంధించిన జ్ఞానేంద్రియాలు, తర్వాత స్పర్శ, తర్వాత గ్రహణ జ్ఞానేంద్రియాలు అనేవి అభివృద్ధి చెందుతూ ఉంటాయి అన్నమాట. ఇవి దీనికి సంబంధించి వచ్చే అంశాలు. శైశవ దశలో లాగే బాల్య దశలో ప్రథమ భాగంలో శారీరక చలనాత్మక వికాసం అనేది స్థిరంగా నిరంతరంగా కొనసాగుతూనే ఉంటుంది. శైశవ దశలో ఎలా అయితే శారీరక వికాసం, చలన వికాసం జరిగిందో బాల్య దశలో, పూర్వ బాల్య దశలో కూడా అదేవిధంగా జరుగుతుంది. శరీర అవయవాలన్నీ సరైన అనుపాతంలో పెరుగుతూ ఎముకలు గట్టిపడి కండరాల నియంత్రణ అధికమవుతుంది. దీని ఫలితంగా పరిగెత్తడము, ఎత్తు నుంచి దుమకడము, దూరంగా దుమకడము, వస్తువులను విసరడము ఇవన్నీ కూడా జరుగుతాయి. అలాగే పూర్వబాల్య దశలో ఈ మార్పులన్నీ ఇక్కడ మనం చెప్పినవన్నీ కూడా పూర్వబాల్య దశకు సంబంధించిన అంశాలు. పూర్వబాల్య దశ అంటే 3 to 5 years, 3 to 5 years మధ్య జరిగే అంశాలు అనమాట. శారీరక అవయవాలన్నీ సరైన అనుపాతంలో పెరుగుతాయి, కండరాలు ఎముకలు గట్టిపడతాయి, నియంత్రణ అధికమవుతుంది. దీని ఫలితంగా చలన కౌశలాలు వస్తాయి అనమాట. పరిగెత్తగలుగుతాడు, దూకగలుగుతాడు, దూరంగా దూకగలుగుతాడు, వస్తువులు విసరగలుగుతాడు. ఇవన్నీ కూడా 3 to 5 years మధ్య జరుగుతాయి. ఈ 3 to 5 years మధ్య ఉన్న దశను మనం ఏమంటామంటే పూర్వ బాల్య దశ అంటారు, ప్రీ స్కూల్ ఏజ్ అని పిలుస్తారనమాట. అలాగే ఇక్కడ మెయిన్ బిట్ ఏంటంటే గత ఎగ్జామ్లో అడిగిన బిట్టు, చతురస్రాకారంలో ఉన్న మొండెం దీర్ఘచతురస్రాకారంలో సన్నగా పొడవుగా తయారవుతుంది. అప్పటి వరకు స్క్వేర్ షేప్లో మనకి చతురస్రాకారంలో అంటే మీకు అలాగే తెలిసిందే, స్క్వేర్ అనేది చతురస్రాకారంలో నాలుగు వైపులా సమానంగా ఉండే మొండెం ఇలా ఉండేదల్లా దీర్ఘచతురస్రాకారంలో మొండెం అనేది ఈ విధంగా మారడం అనేది మెల్లగా జరుగుతుందన్నమాట. చతురస్రాకారంలో ఉన్న మొండెం దీర్ఘచతురస్రాకారంలో సన్నగా పొడవుగా తయారవడం అనేది ఏ దశలో గమనించవచ్చు అని చెప్పి ఎగ్జామినేషన్లో బిట్స్ ఇస్తారు. ఇది ఇచ్చారు కూడా ఆల్రెడీ. పూర్వ బాల్య దశలో ఈ విధమైన మార్పులు అనేవి మనం గమనించవచ్చు. అలాగే పూర్వ బాల్య దశలో పాల దంతాలలో చివరి 4 దంతాలు వస్తాయి. ఇంతకుముందు చెప్పాము 0 to 2 years అయ్యేటప్పటికి పైన 8 దంతాలు కింద 8 దంతాలు వస్తాయని చెప్పి చదివారు. అంటే మొత్తం 16 దంతాలు వచ్చినాయి అక్కడ. ఇక్కడికి వచ్చేటప్పటికి ఏంటంటే చివరి 4 దంతాలు వస్తాయి పాల దంతాల్లో. ఎందుకని పాల దంతాల మొత్తం సంఖ్య 20. 20లో చివరి 4 దంతాలు కూడా ఏ దశలో ఏర్పడతాయి అంటే పూర్వ బాల్య దశలో ఏర్పడతాయి. 3 to 5 years మధ్య ఏర్పడతాయి. స్వయంగా తినడము, బట్టలు వేసుకోవడము, తలదువ్వుకోవడము వంటి హస్త నైపుణ్యాలు, 3 చక్రాల సైకిల్ తొక్కడము, అలాగే అంటే కాలి నైపుణ్యాలు అనేవి ఈ దశలో అభివృద్ధి చెందుతాయి. కానీ ఇవి పూర్తి స్థాయిలో డెవలప్ అయితే చెందవు. నైపుణ్యాలు పూర్తిగా వికసించకపోవడం వలన తరచుగా ప్రమాదాలకి గురవుతాడు. అందుకే ఈ దశను ప్రమాద వయస్సు అంటారు. 3 to 5 years మధ్య ఉన్న ఏజ్ని పిల్లలకి మనం ప్రమాద వయస్సుగా చెప్పవచ్చు. వివిధ శారీరక అవయవాలు గట్టిపడడము, కండర నియంత్రణ, చలన సమన్వయము ఈ దశలో జరుగుతూ ఉంటాయి అన్నమాట. ఇది పూర్వ బాల్య దశలో వచ్చే ఇంపార్టెంట్ బిట్స్ గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ తర్వాత ఉత్తర బాల్య దశకు వచ్చేస్తున్నాడు. ఉత్తర బాల్య దశ అంటే బాల్య దశలో రెండో భాగం. బాల్య దశలో రెండో భాగం అంటే ఉత్తర బాల్య దశ. ఉత్తర బాల్య దశ అంటే ఏజ్ నుంచి ఏజ్ వరకు 6 to 10 years మధ్య ఉంటుంది. ఉత్తర బాల్య దశలో పెరుగుదల పూర్వ దశలతో పోల్చి చూస్తే తక్కువగా ఉంటుంది, అంతగా పెరగరు 6 to 10 years మధ్య. ఈ దశలో మనకి శాశ్వత దంతాలు వస్తాయి. 6 నుంచి 10 సంవత్సరాల మధ్య పిల్లలకి శాశ్వత దంతాలు అనేవి వచ్చేస్తాయి. పాల దంతాలు ఊడిపోయి వాటి ప్లేస్లో కొత్త దంతాలు వస్తాయి. అలాగే శరీరంలో వివిధ మార్పులు వస్తాయి. బొమ్మలు వేయడము, బొమ్మలకు రంగులు వేయడము, తోట పని చేయడము, మట్టితో వస్తువులు తయారు చేయడము, ఆటలు ఆడడము వంటి కౌశలాలు బాగా అభివృద్ధి చెందుతాయి. ఇంతకుముందు పూర్వబాల్య దశలో కౌశలాలు డెవలప్ చెందక ప్రమాదాలకు లోనయ్యేవారు, అది ప్రమాద వయసు అన్నాము. ఉత్తర బాల్య దశలో ఈ కౌశలాలు బాగా డెవలప్ చెందుతాయి. శారీరక పటుత్వము, దారుఢ్యము ఇవన్నీ కూడా ఉత్తర బాల్య దశలో కలుగుతాయి అన్నమాట. శారీరక ఆరోగ్యము, మంచి పౌష్టికాహారము బాల్యంలోని పిల్లల పెరుగుదల వికాసాలకు ముఖ్యము. వ్యాధి నిరోధక మందులు తీసుకున్న బాలల శారీరక పెరుగుదల మరింత బలంగా ఉంటుంది. శాంతంగా సున్నితంగా ఉన్న పిల్లలు ఉద్వేగ అస్థిరత్వానికి లోనైన బాలల కన్నా శారీరకంగా మానసికంగా ఆరోగ్యంగా ఉంటారు. ప్రజ్ఞావంతులైన బాలలు సగటు లేదా సగటు ప్రజ్ఞ తక్కువగా ఉన్న బాలల కంటే పొడవుగా బలంగా ఉంటారు. లైంగిక వికాసంలో అమ్మాయిలు అబ్బాయిల కన్నా 1 లేదా 2 సంవత్సరాల ముందుగానే లైంగిక వికాసాన్ని చేరుకుంటారు. అబ్బాయిలు అమ్మాయిల కన్నా ఎత్తులో బరువులో కొద్దిగా తక్కువగా ఉండడం అనేది ఇక్కడ చూడవచ్చు అనమాట. అక్కడ ఉత్తర బాల్య దశలో ఇవన్నీ కూడా అలా జరుగుతుంది. నెక్స్ట్ విద్యాభిషేక ప్రాముఖ్యత మనం గమనించినప్పుడు బాలల శారీరక చలనాత్మక వికాసాలకు తల్లిదండ్రులు ఉపాధ్యాయులు తగిన శ్రద్ధ వహించాలి. సక్రమమైన ఆహారాన్ని ఇచ్చి వ్యాధుల నుంచి కాపాడాలి. పాఠశాలలో బాలలకు సరైన వ్యాయామం ఆటలు ఏర్పాటు చేయాలి. క్రమబద్ధంగా వైద్య తనిఖీలు చేయించి వైద్యుల సలహాలు పాటింపచేయాలి. డ్రామాలు, డ్యాన్సులు, పాటల పోటీలు, కరాటే, యోగాసనాలు, ధ్యానం వంటి కార్యక్రమాలు ప్రవేశపెట్టి చలన కౌశలాలను డెవలప్ చేయడం అనేది చేయాలి. ఇది శారీరక చలన వికాసాల పరంగా మనకి ఇచ్చిన టాపిక్ అనమాట. నెక్స్ట్ వీడియోలో మీరు సాంఘిక వికాసం గురించి చూద్దాం. సాంఘిక వికాసంలో సాంఘిక వికాసం నిర్వచనాలు, సామాజీకరణం అంటే ఏంటి, బాలల సాంఘిక వికాసం ఎలా జరగబోతుంది, ఈ సాంఘిక వికాసంలో ప్రభావం చూపే వివిధ అంశాలు అనేవి కుటుంబం ఏ విధంగా ప్రభావం చూపిస్తుంది, సమవయస్కుల ప్రభావం, వాటి మీద వివిధ శాస్త్రవేత్తల ప్రయోగాలు, పాఠశాల ఏ విధంగా ప్రభావం చూపిస్తుంది, ప్రసార మాధ్యమాలు ఏ విధంగా ప్రభావితం చూపిస్తాయి, సంస్కృతి పాత్ర ఏంటి, చాలా ఇంపార్టెంట్ బిట్స్ ఉంటాయి దీంట్లో. సాంఘిక వికాసంలో కల్చర్ అనేది ఏ విధంగా ప్రభావితం చూపిస్తుంది, సాంఘిక వికాసం మీద ప్రభావం చూపించే లక్షణాల్లో పోటీ సహకారం ఎలా ఉంటుంది, క్రమశిక్షణ ఎలా ఉండబోతుంది, బహుమతి దండన ప్రభావం అనేది ఎలా ఉండబోతుంది, సంఘర్షణలు ఎలా ప్రభావం చూపిస్తాయి, దౌర్జన్యం అనే భావన గురించి కొంచెం ఇంపార్టెంట్ బిట్స్ ఉంటాయి అన్నమాట. దీని గురించి ఎవరేం చెప్పారు అనే అంశాల గురించి, సామాజీకరణ భావన గురించి, వాటికి సంబంధించిన డెఫినేషన్స్, ఈ డెఫినేషన్స్ అన్నీ మీరు చదవాల్సిందే, ఖచ్చితంగా చదవాల్సిందే. సామాజికరణానికి సంబంధించి సాంఘిక వికాసం అనేది కొంచెం పెద్ద టాపిక్. ఇది రేపటి వీడియోలో, రేపటి సిలబస్లో, రేపటి లైవ్ క్లాస్ సిలబస్లో వస్తుంది కాబట్టి ఇది రేపు చదువుతారు. కానీ అలాగే ఇప్పుడు మీకు తెలిసిందే, ఆల్రెడీ నేను చెప్పాను, ఎవరైతే AP tet paper 1 prepare అవుతున్నారో ఆ పేపర్ 1కి సంబంధించిన విద్యార్థులు ఈ మారిన సిలబస్ ఆధారంగా డైలీ ఆన్లైన్ ఎగ్జామ్స్ రాయాలంటే TET paper 1 psychology online exams అనేవి మన యాప్లో అవైలబుల్గా ఉన్నాయి. 40 డేస్ పాటు 40 ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తున్నాం. ఈ సిలబస్ ఆధారంగానే ఎగ్జామ్స్ అయితే అప్లోడ్ చేస్తున్నాం కాబట్టి ప్లే స్టోర్ నుంచి Srinidhi Excellence యాప్ డౌన్లోడ్ చేసుకోండి. యాప్ డౌన్లోడ్ చేసుకుంటే మీరు ఎగ్జామ్స్ అయితే అటెంప్ట్ చేయవచ్చు. ఇప్పుడు మారిన సిలబస్ మొత్తాన్ని షెడ్యూల్ ఇచ్చేసాము. psychology టాపిక్ వైజ్ ఎగ్జామ్స్ అయితే దాంట్లో ఉంటాయి. ఆ ఎగ్జామ్స్ అనేవి ఒక్కొక్క రోజు ఒక్కొక్క టాపిక్ ఎగ్జామ్ రాసుకోవచ్చు చక్కగా. అలాగే ఓల్డ్ సిలబస్ గురించి మనం చేసిన వీడియో క్లాసెస్ 150 వీడియో క్లాసెస్ వరకు ఉంటాయి. సైకాలజీ పడగాకి వీడియో క్లాసెస్ కూడా దాంట్లో మీకు కనిపిస్తాయి. దాంతోపాటు ఇప్పుడు చేస్తున్న ఈ వీడియో క్లాసెస్ కూడా దాంట్లో అప్లోడ్ చేస్తాం కాబట్టి అవన్నీ కూడా వాచ్ చేసుకోవచ్చు. జస్ట్ టెట్లో psychology 30 మార్క్స్ స్కోర్ చేయడం అనేది చాలా ఈజీ టాస్క్. 30 కాకపోయినా 25, 26, 27 అనేది స్కోర్ చేసేస్తే మిగిలినవి మనకి వేరే సబ్జెక్ట్స్లో దాని యొక్క స్ట్రెస్ అనేది పడుకోకుండా ఉంటుంది. కాబట్టి ఒకసారి ప్లే స్టోర్ నుంచి Srinidhi Excellence యాప్ డౌన్లోడ్ చేసుకుని మీరు లాగిన్ అవ్వండి. జస్ట్ స్మాల్ కాస్ట్తో మాత్రమే మీకు ఈ కోర్స్ అయితే అవైలబుల్గా ఉంది కాబట్టి ఒకసారి యాప్ డౌన్లోడ్ చేసుకుని మీరు రిజిస్టర్ అవ్వండి.